వాళ్ళు ఆ సమస్యలను చూసి పారిపోతూ ఉంటారన్నమాట ఎందుకంటే ఆ సమస్యలని సాల్వ్ చేసుకోలేక సమస్యలు సమస్యలను సాల్వ్ చేయటం చాలా కష్టమని భావించి సమస్యలు రాకూడదని చెప్పేసి సమస్యలు ఉండకూడదని చెప్పేసి ఎక్కువ భావిస్తూ ఉంటారన్నమాట ఇతరులు కానీ విజేతలు మాత్రం ఎన్ని సమస్యలు ఎదురైనా వాటిని సాల్వ్ చేసుకుంటూ ముందుకెళ్ళిపోతూ ఉంటారు అదే వాళ్ళ యొక్క విజయానికి రహస్యం అనమాట కానీ వేరే వాళ్ళు మాత్రం నాకు సమస్యలు రాకూడదు నేను ఎప్పుడు సమస్యల సమస్యల్లో ఉండకూడదు నేను హ్యాపీగా ఉండాలి నాకు ఏ రకమైన సమస్యలు రాకూడదు అనుకుని ఎప్పటికప్పుడు వాళ్ళు సమస్యలకు దూరం అయిపోతూ ఉంటారన్న అలా దూరం వెళ్ళిపోతున్నప్పుడు పారిపోతున్నప్పుడు సమస్యలను చూసి వాళ్ళు ఎప్పుడు వీక్గా ఏ వాళ్ళు ఏదనుకున్నది సక్సెస్ అవ్వలేక విజయం సాధించలేక వెనకబడిపోతూ ఉంటారన్నమాట కాబట్టి ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎన్ని సమస్యలు వచ్చినా వాటిని స్టెప్ ఆఫ్ స్టోన్స్గా మనం భావించి వాటిని సమస్యలకి తీర్చుకుంటూ ఎదురెళ్తూ ముందుకెళ్తూ పైకెళ్తూ ఉంటే విజయం మనం ఎప్పటికైనా విజయం సాధించే అవకాశాలు ఉంటాయి కాబట్టి అలాంటి వాళ్ళు విజేతలుగా నిలబడుతూ ఉంటారు అన్నమాట కాబట్టి సమస్యలకి దూరం వెళ్ళిపోకుండా సమస్యలను చూసి పారిపోకుండా సమస్యలని ఎలా అధిగమించాలనే తెలుసుకుని సమస్యలను మనం సాల్వ్ చేసుకుంటూ ముందుకెళితే విజయం మనల్ని వరిస్తుంది అన్నమాట